హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఒక సిస్టర్ అయితే కామెంట్లు అడిగారు, అక్క ఏ చికెన్ వాడతారు మీరు ఫోటో చూపించండి అని చెప్పేసి. ఆ మేడం అయితే చికెన్ తీసుకొస్తారండి. మాకు ఎక్కువ శాతం ఫ్రెష్ చికెనే తీసుకొస్తారు. అసలు మామూలుగా ఫ్రీజర్ చికెన్ అయితే అసలు తీసుకురారు, ఎప్పుడు ఫ్రెషే. ఇది ఫ్రెష్ చికెన్ అన్నమాట. అయితే ఇది ఇంకొక రకం తీసుకొస్తారు, అదైతే ఇప్పుడు దొరకట్లేదు అనుకుంటా, లేదంటే అది కూడా చూపిద్దాను మీకు. ఎక్కువ శాతం ఇదే తీసుకొస్తారు అన్నమాట. ఈ చికెన్ పేరు వచ్చేసి అరబీలో ఉంది. ఇదేంటిది, మజ్రాటియా? మనకి ఇంగ్లీష్ సరిగా రాదు, మజ్రాటి అనుకుంటా. అయితే అరబీలో ఉందండి ఈ చికెన్. అయినా ఈ కవర్ ఇవి చూస్తే మీకు అర్థమైపోతాయి కదా, అర్థమవుతున్నాయా? సరే మరి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను వీడియో పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది మరి మా మేడం తెచ్చే ఫ్రెష్ చికెన్, ఈ చికెనే తీసుకొస్తారు. ఇంకోటి ఏంటంటే ఇందులో 1000కి పైనే తీసుకొస్తారన్నమాట, కిందకి తీసుకురారు, చిన్న చిన్న చికెన్లు తీసుకురారు. అయితే 1200, ఎక్కువ శాతం 1200 తీసుకొస్తారు. ఇంకా దొరకకపోతే ఇంకా తక్కువ తీసుకొస్తారు అనమాట.